హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు పొదుపు టిప్పు మన ప్రాణాలు కాపాడేందుకే ఉపయోగపడుతుందండి. అంటే ఆరోగ్యం కోసం పొదుపు అండి. హెల్త్ ఇన్సూరెన్స్ కట్టుకుంటున్నాం కదా అంటారేమోనండి. అది ఇంట్లో జరుగుబాటును బట్టి ఫైనాన్షియల్గా ఇబ్బందులు లేని వారు ఇన్సూరెన్స్ కట్టుకుంటారండి. కానీ middle class, below middle class వాళ్ళ పరిస్థితి ఏంటండి? నెలకి ఎంతో కొంత అమౌంట్ అయితే పొదుపు చేస్తారు కదండి. అలాంటి వాళ్ళు హెల్త్ కోసము కొంత అమౌంట్ అయితే తీసి పెట్టుకోవాలండి. దాన్ని సపరేట్ పర్స్ కానీ బాటిల్ కానీ పెట్టుకొని ప్రతి నెల డబ్బులు వేస్తూ ఉండాలండి. అవసరాల కోసం పొదుపు చేసే డబ్బు అయితే వేరే పర్సు లేదా బాటిల్ అయితే మనం సెట్ చేసి పెట్టుకోవాలండి. మనం హెల్త్ కోసం సేవ్ చేసే డబ్బులు అయితే కొత్త కాయిన్స్ లేదా కొత్త నోట్స్ అనేవి మనం ఆ డబ్బాలో వేస్తూ ఉండాలండి. కొత్త నోట్స్ కానీ కొత్త కాయిన్స్ కానీ అవసరాలకైతే వాడబుద్ధి కాదు కదండి. సో ఆ డబ్బులు అలాగే ఉంటాయి. పైగా ఏంటంటే ఒక నియమం పెట్టుకోవాలండి. ఖచ్చితంగా ఈ డబ్బులు హెల్త్ కోసం మాత్రమే వాడాలి. చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్కి మాత్రం మామూలుగా సేవ్ చేసే డబ్బులు అయితే వాడుకోవచ్చండి. కానీ 5000 కంటే ఎక్కువ పెట్టాల్సి వస్తుంది హాస్పిటల్ ఖర్చులకి అనుకున్నప్పుడే ఆ బాటిల్ జోలికి వెళ్ళాలండి. ఆ మనీని అయితే యూస్ చేసుకోవచ్చు. ఇలాగే పొదుపు చేయటం వల్ల అయితే మా బంధువుల్లో ప్రాణాలు కూడా కాపాడుకోగలిగారండి. బిలో middleclass వాళ్ళు, middleclass వాళ్ళు నెలకి కొంత పొదుపు అయితే చేస్తారండి. ఆ పొదుపుకు తగ్గట్టు మనం హెల్త్కి ఎంత అమౌంట్ అయితే సేవ్ చేసుకోవాలి, అవసరాలకి ఎంత అమౌంట్ సేవ్ చేసుకోవాలనే విషయం అయితే చూద్దామండి. నెలకి 3000 రూపాయల వరకు పొదుపు చేసే మహిళలు అయితే హెల్త్ కోసం ఒక 500 సపరేట్ బాటిల్ కానీ పర్స్ కానీ దాంట్లో ఒక 500 రూపీస్ అయితే వేయండి. అవసరాలు ఉంటాయి కదండి, దానికి 2500కి అయితే దాచుకోండి. 5000 వరకు పొదుపు చేసే మహిళలు అయితే 1500 వరకు హెల్త్ కోసం తీసి పెట్టుంచాలండి. మిగతా అమౌంట్ మాత్రం అవసరాల కోసం. 7000 అయితే 18,000 కనీసం హెల్త్ కోసం పక్కన పెట్టుకోవాలండి. వాటిని అసలు టచ్ చేయకూడదు అనే నియమం అయితే పెట్టుకొని ఉండాలండి. 5200 అవసరాల కోసం అయితే ఉపయోగించుకోవచ్చు. 10,000 వరకు సేవ్ చేసే మహిళలు కూడా ఉంటారండి. వాళ్ళైతే 2000 వరకు కూడా తీసి పక్కన పెట్టుకోవాలండి హెల్త్ కోసం. రిమైనింగ్ అవసరాల కోసం అయితే సేవ్ చేసుకోండి. నేను 2 రియల్ స్టోరీస్ అయితే చెప్తానండి. మా బ్లడ్ రిలేషన్లో జరిగిన ఇన్సిడెంట్స్ ఏనండి. మా పిన్ని అంటే మా మదర్ వాళ్ళ చెల్లెలు, ఆమె ప్రజెంట్ హైదరాబాద్లో ఉంటున్నారండి. చిన్న షాప్ అయితే రన్ చేస్తూ ఉంది. ఫ్యామిలీ ఉన్నారండి. పిల్లలకు కూడా పెళ్ళిళ్ళు అయిపోయాయి. ఎవ్రీ మంత్ డ్వాక్రా అమౌంట్ నాకు ఫోన్పే చేస్తూ ఉంటుందండి. నెల నెల డ్వాక్రా అమౌంట్తో పాటు ఒక 500, 1000 ఎక్స్ట్రా పంపుతూనే ఉంటుందండి. మా పిన్ని డబ్బులు అలా ఒక 2 ఇయర్స్ వరకు పంపే ఉందండి. దాదాపు అయితే 21,000 ఉన్నాయి. అవి నా దగ్గరే ఉన్నాయండి. మా పిన్ని బాబాయికి కూడా ఇద్దరికి కరోనా వచ్చిందండి. పిల్లలు కూడా అంతంత మాత్రమే, వాళ్ళ దగ్గర పెద్దగా డబ్బులు అయితే ఉండవండి. వాళ్ళు ఇబ్బంది పడుతుంటారు ఫ్యామిలీతో. మా పిన్ని అయితే ఫోన్ చేసిందండి, దాచిపెట్టిన 21,000 పంపిస్తావంటమ్మా, నాకు ఇట్లా కరోనా వచ్చింది అని ఫోన్ చేసిందండి. ఓకే, నేనేం చేసిందంటే మా పిన్నే కాబట్టి ఇంకొక 4,000 యాడ్ చేసి 25,000 వాళ్ళ పిల్లల అకౌంట్కి అయితే వేశానండి. ఆ 25,000 వల్ల వాళ్ళకి ఎంత రిలీఫ్ వచ్చిందంటే అండి, ఎవరిని అర్థించలేదు, అప్పు అడగలేదు.
ఎంత హ్యాపీగా ఉన్నారంటే పిల్లలు కానీ హస్బెండ్ కానీ చాలా హ్యాపీ అయిపోయారండి. మా పిన్ని ఇంట్లో వాళ్ళకి తెలియకుండా చేసిన పొదుపు వల్ల మా పిన్ని బాబాయ్ అయితే ప్రాణాలతో బయటపడ్డారండి. తర్వాత కొంత అమౌంట్ కూడా ఖర్చు అయిందనుకోండి, అది ఎలాగోలాగ సర్దుకున్నారు. అస్సలు చేతిలో డబ్బులు లేకపోతే ఆ సిచ్యువేషన్ చాలా వేరుగా ఉంటుందండి. కనీసం హాస్పిటల్లో కూడా అడ్మిట్ చేసుకోరు. ఈ 25,000 వల్ల అడ్మిట్ అయ్యారు. ఆ పొదుపు చేయటం వల్ల పిల్లలు కానీ హస్బెండ్ కానీ మా చుట్టాలు కూడా చాలామంది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. సడన్గా అంత అమౌంట్ ఎవరైనా ఇవ్వాలన్నా కూడా ఇవ్వలేరు, ఈమె చాలా మంచి పని చేసిందని చెప్పి చాలామంది మెచ్చుకున్నారండి. ఇంకొక స్టోరీ అండి, మా మేనమామ. మా మేనమామకి చిన్న పని పెద్ద పని అని ఏముండదండి. పని ఉంటే సరిపోతుంది, వెళ్ళి చక్కగా చేసుకోవటం, డబ్బులు తెచ్చుకోవటం, దాచుకోవటం. కొంతేమో బ్యాంకులో దాచుకుంటాడండి, కొంతేమో మా అమ్మ దగ్గర దాచుకుంటారు, చెల్లెల దగ్గరే. ఎందుకంటే భార్య పిల్లలు వాళ్ళకి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికి కూడా ఎక్కువ ఎంజాయ్ చేయడానికి అయితే ఖర్చు పెడతారండి. అందుకే వాళ్ళకి తెలియకుండా బ్యాంకులో కొంత దాచుకుంటారు, కొంత అమౌంట్ ఏమో మా అమ్మ దగ్గరే దాచుకుంటారండి. అర్జెంట్ అయినప్పుడేమో నాతో ఫోన్పే చేయించుకుంటాడండి. పెద్ద పెద్ద సమస్యలు అయినప్పుడు బ్యాంకుకి వెళ్ళి ఆ అమౌంట్ని అయితే వాడుకుంటారు. 2 మంత్స్ బ్యాక్ భార్య పిల్లలకి తెలియకుండా ఒక 10,000 అయితే మా మదర్ అకౌంట్లో వేసే ఉన్నాడండి. పిల్లలు భార్య ఎప్పుడు డబ్బులు డబ్బులు అంటారండి. ఇబ్బందుల కోసం అడగరండి, ఎక్కువ ఎంజాయ్ చేయడానికి ఖర్చు పెట్టుకోవడానికే అడుగుతుంటారు ఈ భార్య పిల్లలు కానీ ఇద్దరు అంతేనండి. 4 డేస్ బ్యాక్ మా మామయ్యకి చికెన్ గున్యా వచ్చిందండి. వాళ్ళు హైదరాబాద్లోనే ఉంటారు. హాస్పిటల్ ఖర్చులకు ఒక 7,000 పంపించండి చాలు, 10,000 అయితే మాత్రం వద్దు, 3,000 ఉంటే ఉండనివ్వండి, పరిస్థితిని బట్టి నేను మళ్ళీ ఫోన్ చేస్తానని చెప్పారండి. ఈ ఫ్యామిలీలో పిల్లలు కానీ వైఫ్ కానీ అసలు హ్యాపీగానే లేరండి. ఆయన్ని ఒకటే గొడవ పడటం ఏంటంటే, మాకు తెలియకుండా నువ్వు డబ్బులు దాచిపెట్టుకుంటున్నావు, మాకు అవసరానికి ఇవ్వట్లేదు, మాకు తెలియకుండా డబ్బులు దాచిపెట్టుకుంటున్నావు, మాకు అవసరానికి ఇవ్వట్లేదు, అలా గొడవ పెట్టుకున్నారండి. ఇక్కడ గమనించారా, మా పిన్ని ఫ్యామిలీలో పిల్లలు కానీ వాళ్ళ హస్బెండ్ కానీ చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇక్కడ మాత్రం వాళ్ళ పిల్లలు వైఫ్ మాత్రం ఆయన తిడుతున్నారండి, నువ్వు మాకు తెలియకుండా దాచుకున్నావు అని. కానీ తెలిసేట్టుగానే దాచుకుంటాడండి. వాళ్ళు ఏమంటారు, మేము అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలి, డబ్బులు ఇవ్వు, ఉన్నాయి కదా ఉన్నాయి కదా అని అడుగుతారు. ఈరోజు హాస్పిటల్ ఖర్చులకి వాళ్ళు పెట్టలేకపోతున్నారు, ఈయన దగ్గర లేకపోతే పరిస్థితి ఏంటండి? ఆయనకు చాలా సివియర్గానే ఉంది. కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్ అర్థం చేసుకుంటారండి, కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్ అయితే అర్థం చేసుకోరు. అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుందండి, మనం చేసే పొదుపులోనే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యానికి కొంత అమౌంట్ అయితే దాచిపెట్టుకోండి. ఒకళ్ళని అర్థించని అవసరం లేదు, అప్పులు అడగని అవసరం లేదు, ఎవరో ఇవ్వలేదని తిట్టుకోని అవసరం లేదు, వడ్డీకి తెచ్చుకోని అవసరం లేదు, బాధలు పడని అవసరం లేదు. ఇవన్నీ కూడా అవసరం ఉండదండి. ఆరోగ్యం కోసం 100 అయినా 200 అయినా 500 అయినా మన స్థాయిని బట్టి మన పరిస్థితిని బట్టి మనమైతే పొదుపు చేసుకోవాలండి. మన పొదుపే మన ఆరోగ్యం అండి. పొదుపే ఆరోగ్యమస్తు, ఆరోగ్యమే జైతే అండి. ఆరోగ్యానికి కొంత, అవసరాలకి కొంత పొదుపు చేసుకుంటూ ఉంటే మన ప్రాణాలు సైతం కూడా మనం కాపాడుకోవచ్చండి. ఎలాంటి అప్పులు కూడా చేయని అవసరం లేదు. సో ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చే ఉంటుంది అనుకుంటానండి.
ఇన్ని చెప్పావు కదా, నువ్వు పొదుపు చేసావా అంటారేమోనండి. చేశానండి. నాకు ముగ్గురు ముసలి వాళ్ళు ఉన్నారు, అమ్మ, నాన్న, బామ్మ. అమ్మ అకౌంట్లో 30,000, నాన్న అకౌంట్లో 7,000, బామ్మ అకౌంట్లో 12,000 ఉన్నాయండి. వాటిని ఎప్పుడు కూడా నేను తాకనండి. ఎప్పుడు హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయో కూడా తెలియదు కదండి. అందుకే నేను ఆ అమౌంట్ని అయితే అస్సలు టచ్ చేయనండి. ఫుడ్ వరకు అయితే నేను చూసుకుంటూనే ఉంటానండి. మిగతా ఖర్చులు కూడా నేనే చూసుకుంటాను. ఈ రోజుల్లో వడ్డీకి తేవాలన్నా కష్టమేనండి, తెచ్చినా తీర్చలేని పరిస్థితి. ఈ ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరికి నచ్చే ఉంటుంది అనుకుంటున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Take care, bye bye.